హలో అండి, వినాయక మంటపం వద్ద అయితే 108 భోగాలు అయితే ఉన్నాయండి. ఇంకా అందరం వెళ్ళి ఇలా చక్కగా స్వామి వారికి నైవేద్యాలన్నీ సమర్పించాము. ఇంకా సీటబుల్ మెమరీస్ అయితే ఇలా కలెక్ట్ చేసుకున్నాము. ఎస్సై గారి సతీమణి కూడా వచ్చారండి. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఒక పిక్ తీసుకున్నాము. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో మొత్తం చూసేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మంచి మంచి మెమరీస్ అన్నీ మిస్ అయిపోతారండి. ఇంకా ఎస్సై గారి సతీమణి, ఇంకా పోలీస్ శాఖ వారు ఇంకా ఈ 108 భోగాల్లో అయితే హాజరయ్యారు. ఇంకా అందరము కలిసి అయితే స్వామివారికి 108 భోగాలు సందడి సందడిగా చాలా బాగా అయితే చేసుకున్నాము. ఇంకా ఈ వస్త్రం అయితే ఈ వదిన గారు అయితే చేశారండి. ఇంకా 2 రోజుల నుండి అయితే చేసి తీసుకువచ్చారటండి చెప్తుంది. పత్తి, మన తెల్లని పత్తి అయితే ఉంటుంది కదండి, ఆ పత్తితో చేసిన వస్త్రం అండి స్వామివారికి. చాలా బాగా చేసిందండి వదిన గారు, ఎంతో కష్టపడి ఓపికతోని. ఇంకా అలాంటివి చేసినవి చూస్తుంటే అయితే మనకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఇంకా 108 భోగాలు ముందు రోజే అన్నీ 108 రెసిపీస్ అన్నీ రాసి ఇంకా లిస్టులు వేసి ఒక్కొక్కరికి ఇంకా 5 నుంచి 6 వరకు చిట్టీలు అయితే పంచారు. ఇంకా ఎవరెవరు ఏం చేసుకురావాలి అన్నట్టుగా అయితే 108 కౌంట్ చేసి ఇంకా ఆ భోగాలన్నీ ఎవరికి వచ్చినాయి వాళ్ళు ఇంకా చిట్టీలాగా ఇలా డ్రా సిస్టమ్ లాగా వేశారండి. అవి వచ్చినాయి వాళ్ళు చేసుకొని రావాలి. ఇంకా ఎవరికైనా హార్డ్ అనిపించినవి ఉంటే మాకు వేరే ఈజీవి ఏమన్నా ఇవ్వండి అంటే ఇంకా అలా కూడా ఈజీ ఉన్నాయి కూడా ఇచ్చేసారు. ఇంకా మొత్తానికైతే అందరము కలిసి స్వామివారికి 108 అయితే భోగాలు చేసుకొని అయితే మండపం వద్దకు ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా చేసిన నైవేద్యాలన్నీ పట్టుకొని స్వామివారి దగ్గరికి మంగళహారతులతో సహా వచ్చేస్తున్నారు. మహిళా మనులంతా కలిసి సామూహిక 108 భోగాలు. ఇంకా మామూలు రోజుల్లోనే హడావిడి అంటే ఇంక ఇలాంటి 108 భోగాలు ఉన్న రోజు ఇంకెంత హడావిడిగా ఉంటుంది, ఎంతమంది వచ్చారో ఇంకా మీరు కూడా చూసేయండి నాతో పాటుగా. ఇంకా పంతులు గారు అయితే వచ్చిన తర్వాత పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా అక్కడక్కడ పూజ అంతా అలాగే ఉంచేస్తున్నాను, ఇంకా మధ్య మధ్యలో వాయిస్ ఇస్తున్నాను. ఇంకా ఏది రియాలిటీ కూడా మిస్ కావద్దు అన్నట్టుగా అయితే మేము ఎలా పూజ చేసుకున్నాము, ఎలా ఎంజాయ్ చేసాము అంతా కూడా చూసేయండి. మరి thank you friends, మా Anu c/of srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకి వస్తూనే ఉంటాను. ఇంకా నా ఛానల్ని చూస్తూనే ఉండండి. మా తోటికోడలు వాళ్ళు కూడా కరీంనగర్ నుండి అయితే వచ్చిందండి. మా తోటికోడలు 108 భోగాలకు నిమజ్జనానికి ఇంకా అన్నదాన కార్యక్రమం కూడా ఉందండి మా గణపతి వద్ద మరుసటి రోజు అయితే. ఇవన్నింటికి హాజరు కావడానికి అన్నట్టుగా అయితే మా తోటికోడలు వాళ్ళు కరీంనగర్ నుండి వచ్చారు. ఈ రోజైతే ఒక తోటికోడలు మాత్రమే కనబడుతుందండి. రేపటి వీడియోలో ఇంకో తోటికోడలు కూడా జాయిన్ అవుతుంది. ఇంకా చూసారా ఎంత జనం వస్తున్నారు. ఇంకా స్వామి వారికి చేసిన ప్రసాదాలన్నీ పట్టుకొని తమ వంతుగా వచ్చిన ప్రసాదాలు ఎంతో ఇష్టంగా స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ చేసి పట్టుకొచ్చారు. ఇంకా పంతులు గారు కూడా వచ్చేసారు. మరి ఎందుకు ఆలస్యం, పూజలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా పూజలో ఎస్ఐ గారి సతీమణి ఇంకా పోలీస్ శాఖ బృందం అందరూ ఉన్నారండి. మిస్ కాకుండా చూసేయండి. పంతులు గారు అయితే వచ్చి పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నారు. ఇంకా వినేయండి పంతులు గారి మంత్రాలు.
ప్రతిష్టతే శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమిదం దీర్ఘమాయుః.
ఇలా పంతులు గారు అయితే మంత్రాలు చదవడం స్టార్ట్ చేశారు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరికీ అయితే ఒకరికొకరు ఇలా కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవడం స్టార్ట్ చేశారు. ఇంకా మా తోటికోడలు అయితే అందరికీ అయితే బొట్లు పెట్టే కార్యక్రమంలో ఉందండి. ఇంకా తలా ఒక పని అన్నట్టుగా ఒకరు గంధం, ఒకరు కుంకుమ అన్నట్టుగా అయితే పెట్టుకొస్తున్నారు. ఇంకా వచ్చిన భక్తులందరికీ కూడా సామూహిక 108 భోగాలు చూసేయండి. మరి పిల్లలు.
ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవ మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్ గురుపాదచరణారవిందాభ్యాం నమః. హరిః ఓం. దేవే పాదప్రదయం తదేవ సుముహూర్తమస్తు ముహూర్తకాలే
సమస్తగండ సర్పగండ చోరగండ దోష పరిహార సిద్ధ్యర్థం మమ స్వగృహే తుండాయ ధీమహి తన్నో విఘ్నరాజ ప్రచోదయాత్.
సర్పగండ చోరగండ దోష పరిహార సిద్ధ్యర్థం మమ స్వగృహే గృహే ధీమహి తన్నో విఘ్నరాజ ప్రచోదయాత్. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
మమ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
మమ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఆ యొక్క కలశం దగ్గర ఆ యొక్క కలశం పైన గౌరీ గణపతి పైన దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శృతం త్వచన పరిశించామి అమృతమస్తు అమృతోపస్తు నమస్తే శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. చూపించండి, ఆ యొక్క నైవేద్యం చూపించండి, మీరు పెట్టినటువంటి ఆ యొక్క ఫలాలు. ఓం ప్రాణాయ స్వహ పానాయ స్వహ వ్యానాయ స్వహ ఉదానాయ స్వహ సమానాయ స్వహ మధ్య మధ్య పానీయ సర్పయామృతాపిత నమసి ఉత్తర పోషణం.
కూడా పోతాయి, నాయి పోతున్నాయి ఆల్రెడీ. ఆల్రెడీ నాకు Thank you, thank you.
Saubhagya వర్తన నిత్యం గృహ నిత్యం హరవల్లగల ప్రథమయా నీత మహాదేవ తుభ్యేంద్ర స్వామి సుందర గంధ బిల్వపత్రం బిల్వపత్రం.
ఆ అబ్బాయిది అయితే ముందు రోజు పుట్టినరోజు అయితే ఇంకా హ్యాపీ బర్త్డే అని అయితే చెప్తున్నాను. ఇంకా పిల్లల్ని అయితే ఇక్కడ కూర్చోబెట్టి టెంకాయలు కొట్టడానికి అన్నట్టుగా అయితే వెళ్తున్నారు. ఇంకా ఫలాలు తెచ్చిన ఫలాలన్నీ అక్కడ నైవేద్యంగా పెట్టి టెంకాయలు తీసుకువచ్చిన వారు అందరూ కొట్టండి అని అయితే పంతులు గారు చెప్తున్నారు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పైన రెంట్కుంటారండి వీళ్ళైతే. ఇంకా ఆ చిన్న అబ్బాయి అయితే ఒక వీడియోలో కూడా చూపించాను, వాళ్ళ ఇల్లు ఓపెన్ కిచెన్ అదంతా చూపించేటప్పుడైతే వాళ్ళు ఇంకా పిల్లల్ని మా దగ్గర టెంకాయలు అయితే కొట్టడానికి వెళ్ళారు. ఈ green and orange colour blouse వాళ్ళేనండి ఎస్ఐ గారి సతీమణి గారు. ఇంకా వీళ్ళంతా పక్కకున్న వాళ్ళైతే పోలీస్ శాఖ బృందం వాళ్ళు. ఇంకా అందరూ అయితే ఇలా కొంచెం గ్యాప్ రావడంతో చక్కగా కొబ్బరికాయలు కొట్టడానికి ఒకరికొకరు కబుర్లు చెప్పుకుంటూ అయితే కూర్చున్నాము. వీళ్ళిద్దరూ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పైన రెంట్కు ఉండే వాళ్ళండి. ఇంకా కొబ్బరికాయ కొట్టయితే తీర్థం తీసుకొచ్చి పిల్లలకైతే పెడుతుంది. ఇంకా వచ్చిన వాళ్ళందరూ అయితే ఇలా మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇంకా ఇప్పుడైతే 108 భోగాలు అయితే పెడుతున్నారు. ఇంకా అందరము తెచ్చిన ప్రసాదాలన్నీ అక్కడ ఇచ్చేసి అయితే ఇంకా మేము స్టేజీ కిందకైతే వెళ్ళిపోయాము. ఇంకా వాళ్ళందరూ చదువుతామని అయితే కొంతమంది స్టేజీ పైన ఉన్నారు. మేమందరం ఇలా బయటకు వచ్చి అయితే కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. ఇంకా మా తోటికోడలు వాళ్ళ అమ్మ అండి. ఇంకా వాళ్ళైతే ఈరోజు కరీంనగర్ నుండి అయితే వచ్చారు అని అయితే చెప్పాను కదా. ఇంకా మండపంలో అందరము ఉంటే ఇరుగ్గా ఉంటుంది, టైట్గా ఉంటుంది అని అయితే మేము అందరము ఇలా బయటకు వచ్చి అయితే నైవేద్యాలన్నీ పెట్టే వరకు అయితే బయట నిల్చొని అయితే కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. ఇంకా ఒకరికి ఒకరు అన్నట్టుగా చూసారా ఎంత జనం వచ్చారో. ఇంకా అన్నీ చదివిన తర్వాత అందరినీ లోపలికి రమ్మని అయితే పిలిచారు. ఇంకా ఇలా సీటబుల్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాము. 108 భోగాలతో మా పిక్స్ అయితే తీసుకున్నాము. ఇలా చూసారా స్వామి వారికి 108 భోగాలతో ఎంత చక్కగా కనబడుతుందో. ఇంకా వాతావరణం అంతా కూడా చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి.
దేవస్య ధీమహి. నమస్కారం చేసుకోండి చక్కగా. అమృతోపక్రమసి శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమో నమః. ఇది విశేష నైవేద్యపూర్వక అష్టోత్తర
హారతి విఘ్నేశ్వర స్వామి నీకు మంగళహారతి, మంగళహారతి. నిరాకార నిరంజన స్వామి నీకు మంగళహారతి, మంగళహారతి. పంచభూతములు ఐదు ప్రమిదలుగా చేసినాము, పంచభూతములు ఐదు ప్రమిదలుగా చేసినాము. మించిపోయే గుణములన్నీ వంచి బత్తి చేసినాము. నిరాకార నిరంజన నీకు హారతి, విఘ్నేశ్వర స్వామి నీకు మంగళహారతి, మంగళహారతి.
భగవానికి జై బోలో ఏకదంత భగవానికి, వరసిద్ధి వినాయక స్వామివారికి. నీరాజనం సమర్పయామి.
స్వామివారికి అయితే వచ్చిన వారందరూ ఇలా జయ జయనాదాలు అయితే పలికారు. ఇంకా కరెంట్ అయితే ఎన్నిసార్లు పోయిందో ఎన్నిసార్లు వచ్చిందో ఇంకా లెక్కే తెలియదండి. ఇంకా కరెంటు పోయినా కానీ ఆ మంగళహారతి వెలుగుల్లో అయితే సుందరకరంగా ఇంకా చాలా అందంగా అయితే కనిపిస్తున్నాడు. ఇంకా గణపతి స్వామి వారైతే ఇంకా చీకటిలో కూడా దీపపు వెలుతుర్లలో చూడ చక్కగా కనబడుతున్నారు ఆ లంబోదరుడు అయితే. ఇంకా అందరము అయితే ఇలా వెయిట్ చేస్తున్నామండి. ఇంకా స్వామి వారి దగ్గర పెట్టిన ప్రసాదాలన్నీ కూడా తీసుకువచ్చి ఇంకా బయటే పంచుతాము అన్నట్టుగా అయితే అన్నారు. ఇంకా నైవేద్యాలు స్వామివారికి నివేదన చేయాలి. బయటకు వచ్చి అయితే నిల్చుంటే ఇలా తట్టలలో తీసుకొచ్చి అయితే ప్రసాదాలు అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఏ ఒక్కరికి కూడా మిస్ కాకుండా అన్ని ఐటమ్స్, హాట్ ఐటమ్స్ హాట్కి, ఇంకా స్వీట్ ఐటమ్స్ స్వీట్కి అన్నట్టుగా ఒక బేసిన్లలో వేసి తీసుకొచ్చి అయితే పంచుతున్నారు. మరి ఇదండి మా 108 భోగాల నివేదన అయితే. మరి ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంకా నేను కూడా స్వామివారి ప్రసాదాలు పళ్ళకు అద్దుకొని అయితే తినేసానండి. బాయ్ అండి, ఉంటానండి.